హాయ్ హలో అందరికీ. నైనిక ఈరోజు పట్లం వేసుకొని రెడీ అయిందనమాట. తులసి మాతకు పూజ చేస్తుంది. స్పెట్స్ వద్దు తీసేయంటే వినట్లేదు, అట్లాగే పెట్టుకుంది. ఇంకా ఊదుబత్తి పుల్లలు తీసేసి కింద పడేస్తుంది. పూజ స్టార్ట్ అయిందనమాట. తులసి మాతకు దీపం వెలిగిస్తుంది.
దీపం.
ఇంకా బొట్లు పెట్టింది ఇప్పుడే.
అది తెత్తునా పంచపాను. తిప్పు
తిప్పు గంట కొట్టు.
తిప్పు ఇట్లా తిప్పు.
తిప్పుగా.
అవులే అట్లే.
హారతి ఇస్తుంది. ఇవ్వడం అయిపోయింది, గంట కొట్టింది. ఇంకా అవి పక్కన పెట్టేసి తులసి మాత చుట్టూ తిరుగుతుంది అన్నమాట, మొక్కుతుంది.
వాళ్ళు
వాళ్ళ జేజీతో కలిసి పూజ చేస్తుంది. జేజీ తిరుగుతుంది అనేసి తను కూడా ఆమె వెనకాల తిరిగేస్తుంది. జుట్టుకి టవాల్ కట్టమని టవాల్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఇంకా బయట కూడా ఒక తులసి Chettu ఉంది, దానికి కూడా మొక్కుతుంది.
ఆ తర్వాత డ్యాన్స్ చేస్తుంది.
ఆ తర్వాత పూజ అయిపోయిందనేసి ఇంకా డ్యాన్స్ స్టార్ట్ చేసింది. పట్లంగా వేయించిన తర్వాత పట్టుకొని వస్తుందన్నమాట బయటికి. నేను వీడియో తీస్తున్నా అని చెప్పి జరగని నన్ను చూసి ఏడుస్తుంది. బయటికి వచ్చేసి ఆ జేజీకి తాతయ్యకి చూపిస్తుంది ఎట్లా ఉందని పట్లంగా.